Nathavaram మండల ప్రజలందరికీ ఈరోజు మాధవ నగరం జరుగుతున్న నల్లకొండమ్మ తల్లి జాతర ఒక ఆదర్శం. ఎందుకంటే మన సతీష్ సచివాలయం ఎంప్లాయ్ జాబు వచ్చిన సంతోషంతో ఆయన ఏం చెప్తున్నారంటే, ఇక్కడ ఒక టోర్నమెంట్ కండక్ట్ చేస్తూ ముందుకొచ్చి యువత చెడు మార్గాల వరకు వెళ్లకుండా సక్రమంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఒక షటిల్ టోర్నమెంట్ నిర్వహిస్తూ అందులో గెలిచిన వారికి పండగ సందర్భంగా వాళ్ళు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ పెద్దలందరూ కలిసి నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఇలాగా అందరూ మండలంలో ప్రతి జాతర కూడా ఆదర్శప్రాయంగా తీసుకొని క్రీడలు కానీ, అలాగే 10th class చదువుతున్నటువంటి పిల్లలకి స్టడీ మెటీరియల్ కానీ, వాళ్ళకి ఇంకా కాంపిటేటివ్ వెళ్తున్న విద్యార్థులకు కానీ మీరు ఈ పండుగలో కొంత వెచ్చించి వాళ్ళకి ఆ ఉపయోగపడేటట్టు ఇస్తే మీ గ్రామంలో ఉన్న యువత చెడు మార్గాలకు వెళ్లకుండా మంచి మార్గంలో వెళ్తుందని కోరుకుంటూ, చివరిగా ఏంటంటే అమ్మవారి పండగకి చాలా 10,000 మంది వరకు భక్తులు వస్తారు కాబట్టి ట్రాఫిక్ పోలీసు కొన్ని రెగ్యులేషన్స్ పెట్టుకున్నాం. పార్కింగ్ ఏరియాలో మీ వెహికల్స్ పెడుతూ దీన్ని సక్సెస్ఫుల్గా చేయాలని, అందరూ భక్తులందరికీ ఇన్కన్వీనియన్స్ లేకుండా చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి స్పోర్ట్స్ని కల్చర్ని స్టార్ట్ చేసిన మాధవనగరం గ్రామ పెద్దలకి, యువతకి పోలీస్ శాఖ తరఫు నుండి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకున్నాం.
ఎప్పటిలాగే మాధవనగర్ గ్రామంలో శ్రీ శ్రీ నల్లకొండమ్మ వారి పండుగ సందర్భంగా మరి గ్రామస్తులందరూ కలిపి వైభవంగా జరుపుతున్నాము. మరి ఈ సంవత్సరం ప్రత్యేకంగానే టెన్నిస్ షటిల్ బ్యాడ్మింటన్ కూడా మరి మన గ్రామస్తులు కుర్రోడు మన దమ్ము సతీష్ ఆధ్వర్యంలో మరి షటిల్ బ్యాడ్మింటన్ కూడా జరుపుతున్నాం.
షటిల్.
కాబట్టి ఇలాంటి గేమ్స్ మరి ప్రతి పండక్కి కూడా మనం చేసి కండక్ట్ చేసి చేస్తున్నాము. మరి మన పండగకి మన పోలీసు వారి సహకారంతో ఇంకా గేమ్స్ పెడితే పోలీసు వారి సహకారం కూడా ఉంటుందని నేను కోరుతున్నాను. మరి ఇలాగే ఎప్పుడు కూడా మన పెద్దలందరూ ఐకమత్యంగా ఈ పండగ చేసి దీన్ని విజయవంతం చేసి మన గ్రామానికి పేరు తెస్తారని ఆశిస్తున్నాను.
శివ.
సార్.
ఫ్రెష్.